హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా చెట్టు చూడండి ఎన్ని కాకరకాయలు కాసాయో. సో ఇవన్నీ అవే అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి కాకరకాయ కారం పెడతాను.
మార్నింగ్ వస్తాను.
మా అక్షయ్ చూడండి ముందు ముందు నేను కోస్తాను, వచ్చిన కాడ నుంచి ఇదే తంతు నేను కోస్తాను. అరు నేను కోస్తాను కదా.
కుక్కలు
ఇదిగోండి కుక్క పిల్లలు అయినాయి అగోండి మా ఇంట్లో, అవన్నీ అక్షయ్ చూస్తుంది అనమాట.
కుక్కులు కుక్కులు పట్టుకో. ఏ చిట్టి ఇది పట్టుకో. చిట్టి చిట్టి పట్టుకుని కూస్తా.
ఏం కోస్తావు? అది పట్టుకో నువ్వు, అది ఊడిపో, నువ్వు పట్టుకున్నానా?
పట్టుకో పట్టుకుని కూర్చున్నాయి.
పట్టుకోలేకపోతున్నావా?
బోలు ఉన్నాయి.
బోరు ఉన్నాయా? మరి ఎట్లా కోస్తావు నువ్వు బోరు ఉంటే?
నువ్వు
నడు, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇది అయిపోయింది, అది చూపిస్తా. అవి పైకి ఉన్నాయి.
అమ్మా
రెండు కర్రల మధ్యలో ఇరుక్కుపోయింది. చూడు ఎట్లా ఇరుక్కుపోయింది. అమ్మా ఎట్లా కర్ర తీసుకురా.
అమ్మా
అమ్మో మొయ్యలేకపోతుంది, మొయ్యలేకపోతుంది.
అబ్బా
వస్తున్నావా నువ్వే? పైకి ఉన్నాయి రా, పైకి ఉన్నాయి. ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా.
దింపుతుంది.
వచ్చింది.
ఎన్ని కాకరకాయలు అయ్యాయి అన్నది చూపించలేదండి, మర్చిపోయాను. నేనైతే కాకరకాయలన్నీ కడిగి వాటిని మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. అయితే కాకరకాయ కారం కాబట్టి నేను ముక్కల్ని కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. రౌండ్గా కట్ కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదు బారు కట్ చేసుకుందామంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నార్మల్గా అయితే కట్ చేశాను. వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇవి కొన్ని కొన్ని ముక్కలు అంటే ఎక్కువ ఆయిల్ తీసుకోకోకుండా నేను సరిపోని ఆయిల్ తీసుకొని కొన్ని ముక్కల్ని ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మిగతా ముక్కల్ని కూడా ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి మంచిగా, పచ్చిగా ఉండకూడదు. తడిలాగా ఉందనుకోండి మళ్ళీ అది కారం అనేది పాడైపోయిద్ది. అవి ఫ్రై అయ్యాక మిగిలిన ముక్కలను కూడా అదే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను.
ఈ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత మేము ఆ రోజు సాయంత్రం కట్ చేసాం కాబట్టి లేట్ అయ్యిందండి, పొద్దుపోయింది. ఇక నేను నైటే ఇక మా చెల్లి మిషన్ కుడుతూ ఉంది, నేనైతే మా అక్షయకి గోరింటాకు వేసి ఆమెను కూర్చోబెట్టి ఇక నేను చిన్నగా చేసుకుంటున్నాను అనమాట వంట. ఇవన్నీ ఫ్రై చేసుకున్న ముక్కల్ని అదే ఆయిల్లో కొంచెం పసుపును కరివేపాకు వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ ముక్కల్లో ఫ్రై చేసిన ముక్కల్లో కారం మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ అనమాట. అంటే కారాన్ని బట్టి, మాది ఇది తేజ కారం కాబట్టి నేను ఒక సిక్స్ స్పూన్స్ కూడా వేయలేదు, అంటే కొంచెం కొంచెం వేసాను అనమాట. తర్వాత అందులో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసి అవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. అందులోనే వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసాను. వెల్లుల్లి ఫ్లేవరు ఎందులోనైనా సరే సూపర్ ఉంటుంది. అందులో కాకరకాయ కారం అంటే మెయిన్ ఉండాల్సిందే, అవి బాగుంటుంది అనమాట. అవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇందాక నేను పసుపును కరివేపాకు వేసాను ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ కూడా ఇందులోనే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ ఉప్పు కారం వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతేనండి. మనకి ఆయిల్ మీరు కావాలి అంటే సరిపోయిద్దంటే ఓకే, లేదు అంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. దీన్ని గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అది వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.